ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్.
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, అమర హై మురళీ నాయక్. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్.
ఇవాళ సిచ్యువేషన్ వాస్తవానికి పాకిస్తాన్తో యుద్ధం కొనసాగుతూ ఉంది. మొన్న 3 రోజుల క్రితం సింధూర్ అనేటువంటి పాకిస్తాన్లో ఉన్న పట్టణం మీద అక్కడ తీవ్రవాదులు మరి మాటు వేసి స్థావరాల పైన మన భారత సైన్యం వాళ్ళ దాడి చేసి వాళ్ళ యొక్క స్థావరాలను ధ్వంసం చేయడం అనేది జరిగింది.
గట్టిగా.
మరి ధ్వంసం చేసిన తర్వాత అక్కడి ప్రభుత్వం సైనికులు మరి యుద్ధానికి మరి కాలు దువ్వుతూ భారత దేశ పౌరులను బార్డర్లో అనేక మంది పౌరులను మరి పైశాచికంగా కాల్పులు జరిపి మరి చంపుతా ఉన్నారు. ఆ యుద్ధ వీర మరణంలో మరి మన సైనికులు భారతదేశ సైన్యంలోని మరి వాళ్ళ మురళీ నాయక్ కావచ్చు, అదేవిధంగా మరి యాదవరావు కావచ్చు, అదేవిధంగా దినేష్ కుమార్ కావచ్చు, మరి అనేక మంది సైనికులు వాళ్ళ ఈ పాకిస్తాన్ తీవ్రవాదులను అంతమొందించేందుకు జరుగుతున్నటువంటి యుద్ధంలో పోరాటంలో ఈ దేశ రక్షణ కోసం మరి ప్రాణత్యాగాలు చేసినటువంటి మన అమర జవాన్లకు జోహార్లు అర్పిద్దామని భారత కమ్యూనిస్ట్ పార్టీ రంగారెడ్డి జిల్లా మరి సమితి పక్షాన ఇక్కడ బాలాపూర్ మండల కేంద్రంలో బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మరి వాళ్లకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి మరి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఇవాళ పాకిస్తాన్ను అంత మరి ఆ దేశంలో ఉన్నటువంటి ప్రేరేపిస్తూ అక్కడి ప్రభుత్వం కొంతమంది తీవ్రవాదులను తయారు చేసి మన భారతదేశం మీదకి ఉసిగొలిపి అదే పహల్గాం మరి దాడి కావచ్చు, మరో పుల్వామా మీద దాడి చేసి సైనికులను మరి వాళ్ళ అర్థం అందించినటువంటి దాడి కావచ్చు, బాంబేలో తాజ్ హోటల్ మీద దాడి చేయడం కావచ్చు, పార్లమెంటు ఈ దేశ భారత అత్యున్నతమైన చట్టసభ పార్లమెంటు దాడి కావచ్చు, హైదరాబాద్ నగరంలో గోకుల్ చాట్ బాంబులు కావచ్చు, దిల్సుఖ్ నగర్లో మరొక పేలుడు కావచ్చు, ఏ దాడులు జరిగినా ఇవాళ పాకిస్తాన్కు సంబంధించినటువంటి ప్రేరేపితమైనటువంటి వాళ్ళ సపోర్ట్తో ఇవాళ జైష్ మహమ్మద్ కానీ ఇతర సంస్థలు, మత ఛాందసవాద సంస్థలు ఇవాళ కాశ్మీర్ విషయంలో ఇవాళ మన భారతదేశాన్ని ఇవాళ ఉసిగొలిపి టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తుంది. వాటిని వరుసగా ఓపికతో సహనంతో ఈ దేశం మరి ఎదురు చూసి ఇవాళ మొన్న పహల్గామా తర్వాత ఇవాళ లాభం లేదనే ఉద్దేశంతో ఆ పాకిస్తాన్ మీద ఇవాళ ఆ టెర్రరిజం మీద అంతమొందించేందుకు మన భారత సైన్యం శత విధాల ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ దేశ మరి ప్రజలు వాళ్ళ ఈ సైనికులందరికీ కూడా మరి ఘనంగా మరి వాళ్ళకు వందనం సమర్పిస్తూ ఉన్నాం. మన యొక్క సైనికుల యొక్క బలం మామూలు బలం కాదు, వారి త్యాగాలు మామూలు త్యాగాలు కావు. ఈ భారత మరి యొక్క పోరాటంలో, భారత సైనికుల యొక్క పోరాటంలో పాకిస్తాన్ నిజంగా మరి ప్రదర్శిస్తే ఇవాళ తట్టుకోలేరు. మరి ఏ క్షణంలో ఇవాళ ఊర విష్క మీద బ్రహ్మాస్త్రంగా ఉంటుంది. ఖబర్దార్ పాకిస్తాన్, ఇప్పటికైనా మీ యొక్క దుశ్చర్యలను మానుకొని టెర్రరిజానికి స్వస్తి పలకండి, పౌరులను చంపకండి, యుద్ధం రానివ్వకండి. యుద్ధం ద్వారా వచ్చేది ప్రమాదం తప్ప, మారణ హోమం తప్ప మరి ఇంకొకటి కాదు. అందుకోసం ఇప్పటికైనా టెర్రరిజానికి స్వస్తి పలికి బుద్ధి తెచ్చుకొని మానుకోమని పాకిస్తాన్ హితవు పలుకుతూ మరి ఈ దేశ సైనికులకు మరి రెడ్ సెల్యూట్ తెలియజేస్తూ చనిపోయినటువంటి మురళీ నాయక్ కానీ, అదేవిధంగా దినేష్ కుమార్ కానీ, యాదవరావులకు కానీ ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
కుటుంబ సభ్యులు.
ఖబర్దార్ పాకిస్తాన్!